Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి latest new model plain sarees and stone combination work design అయితే ఈ విధంగా స్టోన్ అనేది వస్తుందండి. పంచదార శారీస్, శారీ క్వాలిటీ వచ్చేసి షిఫాన్ క్వాలిటీ వస్తుంది. క్లాత్ అయితే కనుక చాలా చాలా మెత్తగా లైట్ వెయిట్ అండి. పాప్కార్న్ శారీస్ ఉంటాయి చూడండి, సేమ్ అలాగే క్లాత్ పాప్కార్న్ శారీస్ లాగా బాగుందండి, చాలా మెత్తగా ఉంటుంది. అలా వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఏనండి, ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా స్టోన్ కాంబినేషన్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఏ శారీ చూసుకున్నా కూడా ఇది ఈ టైపే వస్తున్నాయండి అన్నీ కూడాను. గ్యాప్ సిల్క్ అంటారు ఇదైతే కనుక. ఈ డిజైన్ మార్పు వచ్చినా కూడా ఇదే క్వాలిటీ అనేది వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇంకో వీడియో అనేది ఉంది, అది చెక్ డిజైన్తో వచ్చింది. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయొద్దండి. Thanks for watching friends, in the next video.